ఓ సార్ సారీ సార్, చూసుకోలేదు sir.
It's okay it's okay it's okay పర్లేదు, అది ఇచ్చేసెళ్ళు.
Sir sorry sir, నేను క్లాత్ తీసుకొస్తాను సార్. అలాగే సార్.
అవినాష్, నువ్వా? కొత్తగా జాయిన్ అయిన ఆఫీస్ బాయ్వి నువ్వా?
ఏ అది కాదు.
హే పూజ, ఏం చేస్తున్నావు? Who is he?
తిను కొత్తగా జాయిన్ అయిన ఆఫీస్ బాయ్.
ఆ ఆఫీస్ బాయ్తో మాట్లాడేంటి?
ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటో తెలుసా? He is my ex. మేము కాలేజ్లో ఒకటే క్లాస్.
అలాంటి వాడిని ఎలా లవ్ చేసావు?
వీడు ప్రపోజ్ చేసినప్పుడు వీడెవడో నాకు తెలియదు. ఆ తర్వాత తెలిసింది వీళ్ళ ఫాదర్ టీ షాప్లో పనిచేస్తాడని. కానీ తర్వాత వదిలించుకున్నాను.
అంటే మా డాడీ టీ షాప్లో పనిచేస్తాడని నాకు బ్రేకప్ చెప్పావా?
అవును, నీలాంటి వాడిని నేనెందుకు లవ్ చేస్తాను?
అయినా అంత గదిలో వీడే దొరికాడు లవ్ చేయడానికి, ఇంకెవడో దొరకలేదా?
వాడు టాపర్, ఎగ్జామ్లో హెల్ప్ చేస్తాడని చేశా.
అంటే ఇన్నాళ్ళు అలా అనుకునే చూసావా?
లేకపోతే మహర్షి మూవీలో మహేష్ బాబువా?
అయినా వీడితో మాట్లాడండి. ఇదిగో ఈ పది రూపాయలు తీసుకొని టీ తీసుకురా. ఇంకా ఐదు రూపాయలు కావాలంటే ఎక్స్ట్రా ఇస్తా. నీ లెవెల్ అంతే కదా.
సార్ మీరేంటి సార్ రెండు గంటలకు వస్తానన్నారు, ఇంత తొందరగా వచ్చేసారు? ఇంకా అరేంజ్మెంట్స్ కూడా అవ్వలేదు సార్.
సారా?
సారా? మేనేజర్ సార్, మీరు ఆఫీస్ బాయ్ని సార్ అంటున్నారు.
ఆఫీస్ బాయా? సార్ ఎవరో తెలుసా? మన ఆఫీస్కి కొత్తగా వచ్చిన సీఈఓ.
వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
రీసెంట్గానే జాయిన్ అయ్యారు సార్. పింక్ స్లిప్ ఇచ్చేయమంటారా?
Sir sir no sir, please sir, sir sir నాకు మీరెవరో తెలుసు సార్.
Sir, no sir, no sir, please sir.
ఈ అమ్మాయి ఏదో చెప్పిందని చెప్పి అలా మాట్లాడేశాను. I'm really sorry sir.
ఫాస్ట్లో జరిగిన దానికి ఇప్పుడు రివెంజ్ తీసుకుంటున్నావా?
నాకు రివెంజ్ తీర్చుకోవడం రాదు, మా నాన్న నాకు నేర్పించలేదు. మంచిగా ఎలా ఉండాలో మాత్రమే చెప్పాడు. ఒకప్పుడు నువ్వు చులకనగా చూసిన ఆ టీ షాప్ ఓనరే ఈరోజు నేను సీఈఓ అవ్వడానికి కారణం. ఇంకా మీ ఇద్దరిని ఈ ఆఫీస్లోంచి తీయకుండా ఉండడానికి కారణం. గుర్తుపెట్టుకోండి.
I'm really sorry sir, me father గురించి తప్పుగా మాట్లాడాను.
ఇంకోసారి ఎవరి ప్రొఫెషన్ గురించి తక్కువ చేసి మాట్లాడకండి. Get back to your works.
Thank you sir.
Thank you sir.